మామా మరకయ్యా.
పౌడర్ ఏంటది?
రే తాగినావా?
నేను పెట్టలే జైల్లో.
తాగినావా అంటున్నా. ఏ రే పచ్చికడు వీక్తా మళ్ళా.
టైగర్ కా హుకుం.
ఏ పూక, నువ్వు ఆఫీస్లో ఏం చేస్తున్నావు? జిమ్ అని కొడితే అర్థమవుతుందా? పోలీసులు ఫోన్ చేసి పట్టించేసి దిగుతా నేను.
కాలు.
ఏయ్! బే అరే వాటర్ పోసి ఇక్కడ పొట్లం ఉంది, కింద పడ్డది. కింద పడగానే ఏంటిరా అని చెప్పి పొట్లం తీసి పొట్లం ఉంటుంది అట్లా. లే లే లే,
వాడు మనోడన్నా. ఇప్పుడు సరే వీడు చేసి వీడిని పట్టిస్తాం, మనమే పోయి పట్టించాం కదా.
నేను చేస్తే నేను కూడా దొరికిపోతా.
అట్లే.
లే లేదాసు,
లేదా సు అట్లా ఎందుకు?
బాయ్ లేగు మాట్లాడి.
అరే లేచి మాట్లాడరా.
లే ఇప్పుడు లే లే. Hey people, what's up guys. So నిజం చెప్తున్నా, ఆఫీస్లో డిసిప్లిన్ అనేది దెంగేసింది. సో థింగ్ ఏంటంటే దూతు మాట్లాడేస్తాను, ఫ్లోలో వచ్చింది, సారీ. సో థింగ్ ఏంటంటే ఇప్పుడు టైం ఎంతరా? 3
5 11.
5 5 అవుతుంది. 5 o'clockకి నా బెడ్రూమ్లో దాసు నిద్రపోతుంది.
Oh my god, evening.
నేను బేసిక్గా 10 నుంచి నైట్ 11:30 వరకు ఎవరు పడుకోవద్దు ఆఫీస్లో. ఎందుకంటే ఒకరు పడుకుంటే అందరు సుస్థ అయిపోతారు, అందరికి పడుకోవాలనిపిస్తుంది. బట్ డిసిప్లిన్ మేనర్లో ఉండాలి. సో ఇక్కడ వచ్చేసి దాసు గారు ఫుల్ ఏసీ వేసుకొని పడుకుని ఉన్నాడు. నేను తప్పంటలే పడుకో, కానీ టైమింగ్ ఇప్పుడు వాన్ ఛానల్లోనే వీడియో కొడుతున్నా, వాన్ తెలియదు వాల్యూ అని. సో ఇది బేసిక్గా పౌడర్, మీకు చెప్తా దీన్ని ఎందుకు పౌడర్ వేస్తున్నా మీకు చెప్తా ఇట్లా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
సో దీంట్లో వచ్చేసి గాయస్ చల్ల పెప్సీ అయితే పెట్టినా, చల్లగా ఉందా? యా. సో you come తీసి తీసి తీసి.
మామ మరకయ్యా.
ఏమైంది? చేయరా? ఏం చేయరా? అరే ఇట్లా ఇక్కడ ఏదో పేపర్ ఉందిరా. ఏదిరా ఈ పేపరు? ఇడేమో పేపర్ ఇక్కడ పెట్టుకుంటాడు గాయస్
ఏమైందన్నా నీకు?
అని చూపి.
పౌడర్ ఏంటన్నా?
రే దాసు,
పౌడర్ ఏంటది
రే నిన్నేరా.
అన్నా? డ్రగ్స్ అన్నా.
రే ఇదేంటిది రా నీ దగ్గర ఉంది? నిన్నేరా పూక, ఏంది పొట్లం ఏముంది ఇట్లా తెల్ల తెల్లగా?
ఏంది అది?
రే ఏంట్రా నువ్వు మెత్త అమ్ముతున్నావా? ఏమన్నా అమ్ముతున్నా గంజా గింజ అట్లా?
గంజి నేనెందుకు అమ్ముతా?
అరే పూకా, అది అదేరా ఎర్రి పూకా షుగరు.
నేనే అమ్మలేడు చెప్పలేడు.
ఏం చెప్పేది ఆడంత డైరెక్ట్గా కనపడుతుంటే?
రే ఇది ఏంట్రా మరి పౌడర్ ఇక్కడ ఎందుకుంది?
నాది కాదు అది.
దెంగుతారు పోలీసులు పట్టుకుంటే అర్థమవుతుంది. నీది కాదండి, నీ దగ్గర నుంచి వచ్చింది. అంటే ఇక్కడ పేపర్ ఏదో ఉంది వాటర్ వచ్చినప్పుడు అని. రే ఒక్క నిమిషం బాబు, మజాక్ కాదు, పూకుల తమాషాలు దెంగకు తానా అని చెప్పి భయపడుతున్నట్టు. పూకయ్య అది ఎందుకు వచ్చిందిరా మళ్ళా?
నేనేం పెట్టలేదు జైల్లో.
నీ జేబులో కాదు బ్యాగ్ ఉంది, నీకు పడ్డ పొట్లము. అరే అది మెత్తురా. రే దెంగుతారు పోలీసులు పట్టుకుంటే తెలుసు ఇప్పుడు.
జైలు ఏం లేదు అజ్జు.
తాగినావా?
నేనేం పెట్టలేదు జైల్లో.
తాగినావా అంటున్నా. ఏ రే పచ్చికడు వీక్తా మళ్ళా.
టైగర్ కా హుకుం.
చెప్పేది నువ్వు తాగినావా? కూర్చోను ఫస్ట్.
అవసరం
రే మరి ఎందుకు ఇట్లా చేస్తున్నారు? అయిపో నువ్వు చూడు వేసుకున్నావా అది?
అంటే
ఏ ఏంట్రా నీకు ఏమవుతుంది? ఎర్రిపుక్కు తమాషాలు దెంగకు నా కానా. నువ్వు ఇట్రా ఇక్కడ కూర్చో. అందుకని వాసన చూడు, మెత్త తీసుకున్నా నాకు వస్తుంది వాసన. గుంజిందా? ఏ పూక నువ్వు ఆఫీస్లో ఏం చేస్తున్నావు? జిమ్ అని కొడితే అర్థమవుతుందా? పోలీసులు ఫోన్ చేసి పట్టించేసి దెంగుతా నేను.
కాలు.
ఏయ్ రే నీకు అర్థమైతలేదురా. ఇప్పుడు నువ్వు ఏడేడ పెట్టినావు, ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చిర్రు అనుకో, నువ్వు ఒక్కడే పోతావు, వాళ్ళు ఒకరు చెక్ చేసి అందరు పట్టుకుంటారు. కాలు పట్టుకోవడం కాదురా, నువ్వు అట్లా ఎట్లా పెడతావు అది? రే నీకు అర్థమవుతుంది? ఆ సీసీ కెమెరాలు ఉన్నాయి రా, నువ్వు ఏంది ఆఫీస్లో ఉంటా అని చెప్పి ఇవన్నీ సప్లై చేస్తున్నా, లేకపోతే నువ్వు గుంజుతున్నావా? చిన్నపిల్లలు ఉన్నారు బే. రేడు యాక్టింగ్ దెంగుతుండ్రా, చాలా యాక్టింగ్ దెంగుతుండ్రు. చేసేటప్పుడు తెలియదురా. మరి నీ దగ్గర ఎట్లొచ్చింది అది? అది ఎట్లొచ్చింది? అది ఎట్లొచ్చింది బే? అరే పొట్లం గంజా పొట్లం దొరికింది మాకు. తీయద్దు, ముట్టుకోకు, వాసన వస్తుంది అది.
అరే ఏం చేస్తున్నావురా నువ్వు?
బాయ్
విల్లారా ఇంతమంది అమ్మాయిలు ఉన్నారు ఆఫీస్ లా, ఏం పనులు చేస్తున్నావు నువ్వు?
తాగిండు వీడు, అది గుంజిండాడు. రే రే నీ దగ్గర మ్యాన్షన్ హౌస్ వాసన వస్తుందిరా, నువ్వు తాగున్నావు రాత్రి? దాంతోపాటు
ఏమైంది? ఎందుకు ఏడుస్తుండు?
గంజా అమ్ముతున్నాడు ఆఫీస్లో.
ఆ?
దా పౌడర్ చూపిస్తా చూడు. పొట్లం పీలు
ఆ. ఏ దాసు,
అది గంజాయి నీకు ఎట్లా తెలుసు అన్నా?
వాసన వస్తుంది కదా మెత్తు, ముట్టుకోకు, పోలీసులు పట్టిస్తాంటున్నా.
చూడకు చూడకు.
ఏ ఎందుకు ఇట్లా చేస్తావు దాసు?
రే లెగ్సి మాట్లాడు. ఇప్పుడు ఏడేడా నాకు నేనేదో వాటర్ పోసిన, వాటర్ పోసి ఇక్కడ పొట్లం ఉంది కింద పడ్డది.
నీకెట్ట తెలిసింది?
కింద పడగానే ఏంటిరా అని చెప్పి పొట్లం తీసి పొట్లం చూడగానే అట్లా
దాసు ఎందుకు ఇట్లా చేస్తున్నావు ఆఫీస్లో?
పడుకొని ఉన్నాడు సరదాగా అని చెప్పి పెప్సీ పోసేసిన.
ఇప్పుడు దొరికినందుకు ఏడుస్తుండా?
పోలీసులు పట్టిస్తా అంటున్నా మళ్ళీ. అవును మరి ఇటు పట్టకపోతే అందరిని పట్టుకోపోతారు.
అంతే మరి, కరెక్టే.
ఇప్పుడు ఇక్కడ ఎక్కడ ఇప్పుడు నేను సపోజ్ పోలీసులు పోయి సార్ మనోడు తప్పు చేసిండు అంటే మనోడు పట్టుకోపోతారు, లేదంటే అందరిని పట్టుకోపోతారు.
అరే దాస్ లే ఒకసారి పైకి లే.
అందరు మడి దిగిపోతారు, అందరు బతుకులు మొట్టే దిగిపోతాయి. అర్థమవుతుందా?
అరే ఏందన్నా గమ్ము తీస్తుండు?
తమాషా రారా?
దాసు ఇట్లా ఎందుకు చేస్తున్నావు చెప్పు అసలుకి.
ఏ నువ్వు లే లే లే, ఇంత పొట్టేసుకున్నావు పుగయ్యా, చేసేవని తమాషాలు చేస్తున్నట్టు. ఏదో ఒక పని ఏంట్రా అవన్నీ చేయొద్దురా.
దాసు ఏం దాసు నువ్వు ఇట్లా చేయడము?
బాయ్ ఏంది బాయ్ ఆ మత్తేంది, నువ్వేంది?
ఒక్కటి తర్వాత ఒక పంచాయతీ పెట్టుకున్నా పెట్టుకుంటావు.
నీ ప్రాబ్లం ఏందో చెప్పురా, లేచి మాట్లాడు. ఇది నా ప్రాబ్లం అని చెప్పు, సాల్వ్ చేసుకో. నువ్వు అవి ఇవి తాగుకుంటా ఉంటే ఎట్లా చెప్పు, ఎవరి లైఫ్ ఖరాబ్ అవుతుంది?
అయ్యో నేను చెప్పేది అరే తాగున్నాడు, నేను ఏమంటున్నా అంటే మీకు అర్థమైతలేదు. ఇప్పుడు పోలీసులు వచ్చి సపోజ్ రారు బై మిస్టేక్, మనోడు మీద డౌట్ వచ్చి వచ్చిర్రా అందరిని పట్టుకోపోతారు. మనమే మనోడు పట్టించినాం అనుకో, మనం ఒక్కడే పోతాం.
ఓ అన్న ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎట్లా పట్టిస్తావు అన్ని?
నిజమే అక్క, ఇప్పుడు అమ్మాయిలు అందరు పోతారు తెలుసా, విల్లాలు ఒక్కడున్నాడు
మరి పట్టియాలి, లేకపోతే అందరం దిగిపోతాం. అర్థమవుతుందా? నువ్వు ఒక్కటి పట్టిస్తావా? ఇప్పుడు వీడు
మేము తాగినప్పుడు చూస్తాం కదా.
తాగకుండా పోవాల్సిందే.
అన్నా వాడు మనోడన్నా.
తీసుకున్నాడు అమ్ముతూ,
ఇప్పుడు సరే వీడు చేసి వీడిని పట్టిస్తావు, మనమే పోయి పట్టించాం కదా.
నేను చేసినా నేను కూడా దొరికిపోతా.
అట్లే ఇట్లా చేస్తావన్నా?
అట్లనే ఉంటుంది మళ్ళా, అంతే ఉండాలి. నీకు అర్థమైతే లేదు, ఒక్కడి వల్ల అందరి లైఫ్ స్పాయిల్ అవుతుంది, నీకు అర్థమవుతుందా?
ఆయన బదులు నిన్ను పంపిస్తాం, పోతాం మరి.
వీడు వాళ్ళ ఫ్యామిలీకి ఉన్నాడు, వాళ్ళ ఫ్యామిలీకి ఉన్నాడు, ఇప్పుడు ఒక్కడి వల్ల అందరి ఫ్యామిలీ సఫర్ అవ్వాలా?
అట్లని కాదన్నా, మాట్లాడు ఒకసారి
అది ఒకటే పెట్టిండా ఇంకా ఉన్నాయా?
సరే నేను ఏమంటున్నా, మీరు తప్పు చేయండి, ఎందుకు ఇంత ఓవర్ యాక్షన్ చేస్తున్నారు?
లేపి వాడి ప్రాబ్లం కనుక్కో. అదే కదా ఏం చెప్పట్లేదు వాడు.
దొరికింది కదా నాకు, ఈడ పెట్టుకొని తమాషా చేస్తున్నా. అప్పుడే డౌట్ వచ్చింది, ఈడు ఎందుకు పెట్టిన పేపర్ ఈడ పెట్టుకోవచ్చురా,
అరే అట్లాంటివి ఎందుకురా?
నువ్వు తమాషాలు ఏ వీడు నిన్న రాత్రి మందు తాగి మందు వాసన వస్తుంది నా దగ్గర, గలీజ్గా మ్యాచ్
అరే లేచి మాట్లాడరా, నిన్ను మళ్ళీ పోలీస్ కేసు పేపర్ పెడతారంట, పోలీస్ స్టేషన్ పంపిస్తారంట.
అరే లేగు నువ్వు,
చే తాగుడు తాగి పడుకోవడాలు ఆఫీసులో.
లేకు లేకు లే, ఫస్ట్ లేచి కూర్చో.
లే
పైకి లే.
తాగడం అసలు ఎందుకు అంత గలీజ్ గలీజ్ అన్నీ?
ఏంది నువ్వు తాగడం ఏంది, నువ్వేంది
అమ్మో
ఇంతగా తాగిండా? సోయి లేకుండా పడిపోతున్నాడు.
తాగిండక్క? అది ఈడ పెట్టుకున్నాడు, మళ్ళీ కొట్టుకుందామని ఏమో తాగి ఉన్నాడు.
ఏ నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు,
అసలు నీకు గంజాయి ఎవరు ఇచ్చారు?
ఓవర్ యాక్షన్ చేయకురా అంటున్నా.
అదే అర్థం కావట్లా.
ఎవరిచ్చిర్రా అట్లాంటి దోస్తులతో నీకు ఎందుకు?
దాంట్లో ఆఫ్ అయిపోయింది అక్క, ఇంకా ఆఫ్ ఉంది.
అట్లాంటి ఫ్రెండ్స్ ఎందుకు అవసరమా నీకు?
అసలు ఓవర్ యాక్షన్ చేయకంటున్నారా? లే లేరా, లే లేదాసు,
లేదా సు అట్లా ఎందుకు
బాయ్ లేగు,
అరే లేచి
చేస్తున్నావు?
మాట్లాడి.
మాట్లాడరా.
లే ఇప్పుడు లే లే. దింగుతా ఇట్లా కొడతా మళ్ళీ, నాకన్నా పెద్దోళ్ళని ఆగుతున్నా పుగయ్య. ఏ కాదు అసలు వంద ఎందుకు వచ్చింది? గలీజ్ అయిపోతుంది. ఏ వీడు పక్కా తీసుకున్నాడు, వీడు ఏదో చేస్తాడు. మ్యాన్షన్ తాగి వాసన వస్తుంది, మందు వాసన.
అరే దాస్ ఒకసారి లే, పైకి లే.
లేదా సు మళ్ళీ దానిపైన అనుకుంటున్నావు.
అరే లేరా ఒకసారి మాట్లాడదాం లేకు.
లే
బాయ్ నీ ఓవర్ యాక్టింగ్ చాలు కానీ లే, కథలు తింటున్నావా నువ్వు? ఏందది విల్లాలో?
దొరికినాక ఇట్లా చేస్తున్నావా?
ఒరే ఎందుకు తాగుతున్నావు, ఎందుకు పిచ్చి పిచ్చి చేస్తున్నావురా?
దొరికిపోయినావు కదా ఇంకేం చేయలేవు నాడు వాళ్ళు.
పంచాయతీ నా హోటల్.
బాయ్ నీ వల్ల విల్లాలో అందరు పోతారు బాయ్, అమ్మాయిలతో సహా పోతారు తెలుసా?
అరే లవర్స్ కూడా విడిపోతాం లేగురా, అట్లా చెయ్యకు.